ఏ రాష్ట్రంలో అయితే ప్రశాంతమైన వాతావరణం నెలకొని సాంప్రదాయాలు కాపాడబడతాయో, సాంప్రదాయాలను భవిష్యత్తు తరాలకు అందించే వాళ్లకు ఎక్కడైతే గౌరవం దక్కుతుంది ఆ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందని సంపూర్ణంగా విశ్వసిస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అవధూత దత్త పీఠాధిపతి గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దుండిగల్ ఆశ్రమంలో నూతనంగా నిర్మించిన శ్రీ దత్త సభ మండపాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ గణపతి సచ్చిదానంద స్వామి వారు తెలంగాణకు చేసినందుకు రాష్ట్ర ప్రజల తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
పాతాళ ఆంజనేయ స్వామి అమ్మవారు ఈ దేవస్థాన సమూహమే ఒక విచిత్రం ఏంటంటే, ఆ దేవస్థానం అంత కాలిపోయినా విగ్రహానికి కట్టినటువంటి వస్త్రం కూడా కాలలేదు. మాకు సంతోషం. అది ఏదో యంత్రము మంత్రము జోకు కాదు, సంతోషపడ్డాం. మీరు ఇంకా లోతుకు వెళ్ళాలంటే హారం వేశాం కదా, ఆ మరుసటి రోజు హారం వేశారు పొద్దున, ఏదో పెళ్లి జరిగింది ఇక్కడ. ఆ హారం వాడిపోవాలి కదా ఆ శాఖానికి, వాడలేదు, హారం అట్లే ఉంది. మహానుభావుడు హనుమంతుడు, అది మరగత స్వామి హనుమంతుడు. ఆ మరగత స్వామికి కొంచెం శాఖం తగిలితే అది గ్లాసు. ಅಲ್ಲಿ ಕರ್ಕೊಂಡೋಗಿ ತೋರ್ಸಕ್ಕೆ ಹೇಳಿ ಮರಗತ ಸ್ವಾಮಿని, ಮರಗತ ಆಂಜನೇಯ ಸ್ವಾಮಿ ಹತ್ರ ಕರ್ಕೊಂಡು ಹೋಗಿ ಓಡೋಗು, ಬೇಗ ಓಡು, ಬಂದಿದ್ರೆ ಓಡು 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 ಬೇಗ, ಅದು ತೋರಿಸ್ಬೇಕು, ಒಳಗಡೆ ತಗೊಂಡು ತೋರಿಸು మరగత స్వామిని, లోపల వెళ్ళి చూపించమని చెప్పి. ఆ మరగత స్వామికి మామూలు గ్లాస్ మీకు తెలుసు, ఆ రాయి గ్లాస్ లాగా ఉంటుంది, కొంచెం శాఖం తగిలితే టప్ అనిపోతుంది. అసలు చెక్కటమే కష్టం, ఆ శిల్పి లేడు, అంత బాగా చెక్కాడు. ఫస్ట్ అగ్ని తగిలింది అన్నప్పుడు స్వామీజీకి హనుమంతుడినే జ్ఞాపకం వచ్చాడు. నా హనుమంతుడికి ఏమీ కాకోకుండా, మూర్తి కదా, ఆయన రక్షించుకున్నప్పటికి కూడా నా దేవుడు కదా, నా దేవుడికి ఏం కాకూడదు అనుకున్నా, ఏం కాలేదు. స్వామికి కట్టిన వస్త్రము కాలిపోలేదు, స్వామికి వేసిన హారము వెండిపోలేదు. ఈ మహిమ కాకపోతే మరి ఈ క్షేత్ర మహిమ చెప్పండి మరి.
ఆ సందర్భంలో కొంత డబ్బు తగ్గిపోయింది.
ఇప్పుడు దత్తపీఠ పక్షాన మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు పూజ్య స్వామీజీ వారి ఆశీస్సుతో కూడినటువంటి సన్మానాన్ని అందుకుంటున్నారు. తర్వాత ఆనరబుల్ మినిస్టర్ శ్రీ శ్రీధర్ బాబు కూడా పూజ్య స్వామీజీ గారు సన్మానాన్ని అందజేస్తున్నారు. తర్వాత శ్రీ వేం నరేందర్ రెడ్డి గారు, Advisor to Government of Telangana, వారికి కూడా పూజ్య స్వామీజీ వారు పీఠ సన్మానాన్ని అందజేస్తున్నారు. Now we request Honorable Chief Minister Shri Revanth Reddy garu to speak few words to this audience.
Dasara Navratri ఉత్సవాల ప్రారంభోత్సవం సందర్భంగా శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి గారు తెలంగాణ రాష్ట్రంలో వారు పాదము మోపి తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అని వారు ఆశీర్వదించడానికి తెలంగాణ రాష్ట్రానికి విచ్చేసినందుకు రాష్ట్ర ప్రజల తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గణపతి సచ్చిదానంద స్వామి నూతన ప్రార్థనా మందిరాన్ని ఈరోజు మనం ప్రారంభించుకొని ఈ రాష్ట్రము, దేశము, ప్రజలు సుఖశాంతులతో ఉండాలి, పాడి పంటలతో వర్ధిల్లాలి. ఎక్కడ ఏ కష్టము, ఏ ఇబ్బంది వచ్చినా ఈ ప్రార్థనాలయానికి వచ్చి ఇక్కడ కూర్చుంటే, ఇక్కడ ధ్యానంలో నిమగ్నమైతే వారికి తప్పకుండా ప్రశాంతత చేకూర్చడమే కాకుండా వారి కష్టాలు తీరుతాయని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. అదేవిధంగా అద్భుతమైన నిర్మాణము కళాఖండాలుగా తీర్చిదిద్ది వాస్తవంగా ఈ కార్యక్రమం రావాలనా వద్దా, పెద్దగా నేను ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఢిల్లీలో ఉన్నప్పుడు మా మిత్రుడు, మంత్రివర్గ సహచరుడు శ్రీధర్ బాబు గారు స్వామివారు ఆదేశించినరు, మీరు రావాలి అని వారు నాకు చెప్పడం, వారి సూచన మేరకు నేను ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగింది. రాకపోయి ఉంటే ఒక అద్భుతమైన సన్నివేశంలో నా పాత్ర లేకుండా పోయే ప్రమాదం ఉండే. స్వామివారి ఆదేశము, నేను ఇక్కడికి రావడము, ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొని భక్తులందరితో కలిసి ఈ యొక్క ఒక శుభకార్యంలో పాల్గొనడము, ఇది తెలంగాణకు శుభసూచకము. తెలంగాణకు తప్పకుండా మేలు జరుగుతుంది అని చెప్పి మా ప్రభుత్వం భావిస్తుంది. ఏ రాష్ట్రంలో అయితే